ఏదైనా అతనికి అర్పణ చేయాలన్నా కానీ తీసుకొచ్చి అట్లా దూరంగా పెట్టేవాడు, తీసుకోమని ముట్టుకుంటూ ఇచ్చేవాడు కాదు. పాదాభివందనం కూడా దూరం నుంచి సాష్టాంగపరం చేసేవాడు. ఎందుకంటే ఇతని తపోశక్తికి భంగం చేయటానికి, అంటే చేస్తే వాళ్ళకి అది నష్టం కలుగుతుంది కాబట్టి దూరం నుంచే ఆశీర్వచనం తీసుకునేవాడు ఈ బ్రాహ్మణులు. సో ఇక్కడ వీడేమంటున్నాడు, బ్రాహ్మణుడు పావనుడు అంటే వైశ్వానరహ, అగ్నితో సమానమైనటువంటి వాడు. పావనుడు అంటే ఏంటి? అతనిలో ఏ బ్రాహ్మణులలో ఇప్పుడు నువ్వు అంటే ఈ కల్మషమైపోయిన తర్వాత మనం మాట్లాడద్దు. ఇప్పటికీ కొంతమంది నిత్యము త్రికాల సంధ్య చేస్తూ చక్కటి దైవారాధన కలిగినటువంటి బ్రాహ్మణులు ఉన్నారు, లేరని మనం అనుకోరాదు. సంస్కృత పాండిత్యం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు ఇప్పటికీ కూడా. సో ఇతను అగ్నిస్వరూపం యముడికి భటులంతా చెప్తున్నారు, ఈ అగ్నిస్వరూపం లాంటి ఒక బ్రాహ్మణ కుమారుడు మన వాకిట్లో పడి ఉన్నాడయ్యా, 3 రోజుల నుంచి ధూళి శరీరంతో శరీరం అంతా కూడా దుమ్ము కొట్టుకుపోయి ఆ పిల్లవాడు మంచి పచ్చి మంచినీళ్ళు తాగలేదు, తిండి తినలేదు, అతను అలా పడి ఉన్నాడు.